అండి. సుంకర పద్మ పార్టీ, కాంగ్రెస్ పార్టీకి వర్కింగ్ ప్రెసిడెంట్ అనమాట ఆంధ్రప్రదేశ్కి. ఆవిడ మాట్లాడుతూ మాట్లాడుతూ ఆవిడ చాలా ఎమోషనల్గా అయిపోయింది, ఏడుస్తూనే మాట్లాడింది అనమాట. ఏడుస్తూ ఏడుస్తూ చెప్పింది, ఇదిగో ఈ షర్మిల వచ్చింది, ఈ నాటకాలు మారి మనిషి వచ్చింది, ఇంత చండాలంగాను ఇంత దరిద్రంగా ప్రవర్తిస్తుందని అనుకోలేదు. వాళ్ళ కుటుంబ తగాదాల్లో వాళ్ళ గొడవల్లో ఏవో పెట్టుకుని ఇక్కడికి వచ్చి తయారైంది, ఇక్కడికి వచ్చింది. సరే, రాహుల్ గాంధీ చాలా డబ్బులు ఇచ్చాడు ఇక్కడికి, ఇక్కడ మా అందరికీ కూడా ఖర్చు పెట్టమని, కనీసం జెండాలు కూడా ఇవ్వలేదు ఆ షర్మిల. మొత్తం డబ్బులన్నీ వాళ్ళు ఇచ్చిన ఫండ్స్ అన్నీ కూడాను దాచిపెట్టేసుకున్నది. దాచిపెట్టుకుని మాకెవ్వరికీ జెండాలు పాడు ఇవ్వకుండా, మాకు ఏ రకమైన గుర్తింపు లేకుండా, ఏ రకమైన అసలు ఒక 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 వర్క్ చేయకుండా కేవలం ఒక కక్షపూరితంగా వచ్చింది ఆవిడ ఈ ఆంధ్రప్రదేశ్కి, కుటుంబ రాజకీయాలను అడ్డం పెట్టుకుని వచ్చింది. కాబట్టి ఇంత చండాలంగాను ఇట్లా ప్రవర్తిస్తుందని మేము అనుకోలేదు. ఇంత మొత్తం ఈ షర్మిల మూలంగానే సర్వనాశనం అయిపోయింది. ఎవ్వరు కూడాను కార్యకర్తలు ఎవరు కూడాను బాగుపడలేదు, ఎవరు కూడాను నాయకులు ఎవరు కూడా హ్యాపీగా వెళ్ళారు ఆవిడ గురించి అని చెప్పి వాపోయింది. చాలా చాలా ఫెరోషియస్గా మాట్లాడింది, చాలా ఆవిడ ఆవేదనను వ్యక్తపరుస్తూ మాట్లాడింది, చాలా పరుషమైన మాటలు కూడా మాటలు చెప్పింది షర్మిలని, వైఎస్ షర్మిలని మీద. కాబట్టి ఇప్పుడు మనం అనుకోవాల్సింది ఏంటంటే, నిజంగాను కేవలం కక్షా కార్పణ్యాలతోనే వచ్చింది కాబట్టి అక్కడ కడప ప్రజలు కూడా ఆవిడ్ని చీకొట్టారని చెప్పి తిరస్కరించారు. అవినాష్ పైగాను ఎవరినైతే తిట్టిపోసిందో, ఎవరినైతే అదే పనిగాను ప్రతిపక్షాలు వాళ్ళు చెప్పిన స్క్రిప్ట్లని వల్లవేసిందో ఈవిడ, ఆ నాయకుడే అవినాష్ రెడ్డి ఏదో వాళ్ళ వివేక వాళ్ళ చుట్టం పెద్దనాన్న అనుకుంటాను వివేకానంద రెడ్డి, ఆయన్ని చంపించేసినట్టు ఈవిడ చూసినట్టు. అసలు ఈవిడను ఇంకొక ఆవిడ కూడాను, వీళ్ళ సిస్టర్ ఇంకొక ఆవిడ ఉందిలేండి, కజిన్ సిస్టర్, వాళ్ళిద్దరూ కలిసి నానా వీధి భాగవతాలు చేశారు బాగా. మొత్తం ఆ కడప మొత్తం ఆ కడప బజార్లన్నీ కూడాను. చివరికి ఏమైంది, అవినాష్ రెడ్డి గెలిచాడు, ఈవిడ తుక్కు తుక్కుగా ఓడిపోయింది అక్కడ. ఎందుకు ఓడిపోయింది అంటే మనం ఆల్రెడీ చాలాసార్లు మాట్లాడుకున్నాం, అక్కడ గెలిచే పరిస్థితి ఏం లేదు. కాకపోతే ఏంటంటే ప్రతిపక్ష పార్టీలు, ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ ల్యాండ్ టైటిలింగ్ కావచ్చు, లేకపోతే ఇంకా వేరే కొన్ని విషయాలు తీసుకురావటం మూలంగాను తక్కువ మెజారిటీ తక్కువైందేమో అతనికి, అవినాష్ రెడ్డికి. కానీ నిజంగా 60,000కు పైగా ఓట్లు పడినాయి ఆయనకి, చక్కగా గెలిచాడు. అంటే ఏంటి, ఇవాళ ప్రతిపక్ష ప్రతిపక్ష నాయకులు కావచ్చు, లేకపోతే షర్మిల కావచ్చు, వీళ్ళిద్దరూ కూడా చెప్పారు, అదే ఒకే మాట చెప్పారు, వివేకానంద రెడ్డి హత్యకి వీళ్ళే కారణము, అట్లాంటి హత్య చేసిన వాడు జగన్ రెడ్డి ఇట్లా ఇస్తాడా, టిక్కెట్లు ఇస్తాడా అని చెప్పి నానా మాటలు నానా మాటలు మాట్లాడింది. చాలా రభస చేసి పాడేసింది. పైగా అయితే ఇవాళ ఆవిడ ఓడిపోయింది, అతను గెలిచాడు అంటే అర్థం ఏంటి? అక్కడ కడప వాళ్ళు వాళ్ళందరికీ తెలుసు కదా, అక్కడ వాళ్ళ వాళ్ళ నేటివ్ ప్లేస్ అది. అక్కడ ఉన్న లోకల్స్కి ఎట్లా తెలియకుండా ఉంటుంది? ఆయన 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 రెండో పెళ్లి చేసుకున్నట్టు, ఆ రెండో పెళ్ళికి రెండో పెళ్ళాం భార్య తాలూకు ఒక కొడుకు ఉన్నట్టు, అక్కడంతాను ఈ ఆస్తి తగాదాల్లోనే చచ్చిపోయాడు, ఫ్యామిలీ విషయాల్లో చచ్చిపోయాడు, చంపేశారు అని అని ఇవన్నీ కూడాను బయటికి రాకుండా కేవలం ఏదో కడప టికెట్ అవినాష్ రెడ్డికి ఇవ్వటం ఇష్టం లేక, లేకపోతే ఈ టికెట్ విషయంలో ఆయన్ని అడ్డు తొలగించుకున్నారని లేనిపోని కథలన్నీ వల్లించి వల్లించి ఒక పక్కన సిబిఐ కోర్టులో ఉన్నది, ఇది కోర్టులో ఉన్నది. ఇవి అసలు ఈ విషయాలు మాట్లాడకూడదు. అయినప్పటికీ కూడాను అయిందేదో అయిందిలే, తర్వాత చూద్దాం, మహా కోర్టు వాళ్ళు కనుక అడిగితే సారీ అని చెబుదామని అనే ఉద్దేశంతో బజీతు చేసి ఆగం అల్లరి చేసి పారేశారు. అల్లరి చేసి పారేసింది ఈ షర్మిల నేతృత్వంలో. కానీ చివరికి ఏమైంది, ఆవిడ ఓడిపోయింది. ఇవాళ ఇట్లాగూ నానా మాటలు పడిపోతున్న నానా మాటలు పడుతున్నది ఆ సుంకర పద్మ అనే ఆవిడ. ఎంత చండాలంగా మీరు యూట్యూబ్లో చూసుకోండి, చాలా నేను నేను నా నోటితో అయితే చెప్పలేను. ఆవిడ పరుషమైన మాటలు, చండాలు, చాలా తిట్లు తిట్టి షర్మిలని పట్టుకుని అసలు నిజంగా ఇట్లాంటి వాళ్ళు ఎందుకు రాజకీయాల్లోకి వస్తారో, ఎందుకు కక్షలు కార్పణ్యాలతో రాజకీయాలకు రావాలో తెలీదు. నిజంగా నువ్వు కాస్త కూస్తో జగన్మోహన్ రెడ్డికి కానీ లేకపోతే వైఎస్ ఫ్యామిలీకి కానీ ఉన్నది ఏదైనా కాస్త మర్యాద ఉంటే ఇట్లాంటి వాళ్ళ మూలంగాను సర్వనాశనం అయిపోతున్నదని చెప్పచ్చు. ఎందుకు అంటే ఇట్లాంటి వాళ్ళు ఫ్యామిలీలో అనవసరంగా రాజకీయాలకు సంబంధం లేని ఫ్యామిలీ విషయాలన్నీను స్టేజీ మీద స్టేజీలు ఎక్కేసేసి మైకుల్లో మాట్లాడుతుంటే జనాలు ఉత్సుకతతో చాలా ఇంట్రెస్ట్తో వింటూ ఉంటారు ఏం జరుగుతుందనేది. కొంతమంది తెలివిలేని వాళ్ళంటే సరే వాళ్ళు చెప్పిందే విని నిజమే అనుకుంటారు అనుకోండి. ఈవిడికి తగ్గట్టుగాను వాళ్ళ అమ్మగారు అక్కడ నుంచి షర్మిలమ్మని గెలిపించండి, మీరు షర్మిలమ్మని గెలిపించండి అంటే ఏంటి అంటే రాజుగారి భార్య పెద్ద భార్య చాలా మంచిది అంటే చిన్న భార్య మంచిది కాదనే కదా అర్థం. అంటే షర్మిలమ్మని గెలిపించండి అంటే అవినాష్ రెడ్డిని కానీ జగన్మోహన్ రెడ్డిని కానీ గెలిపించొద్దు అని కదా అర్థం కాదా? మరి ఆవిడకి అంత వయసు వచ్చి ఒక తల్లి హోదాలో ఉండి మరి తల్లికి పిల్లలందరూ కూడాను ఇద్దరు పిల్లలు ఉంటే ఇద్దరు రెండు కళ్ళతో సమానం అనుకుంటాం మనం. కానీ ఇట్లా ఎందుకు చేసిందో ఆవిడ తెలియదు. కానీ ఏంటంటే నిజంగా కడప పులివెందుల్లో జగన్మోహన్ రెడ్డి గారికి రావాల్సిన నిజంగా అన్ని ఓట్లు కూడాను చాలా వరకు తగ్గిపోయినాయి. అంటే కేవలం ఈ ఫ్యామిలీలో ఇట్లాంటి ఈ రుసరుసలు, ఈ ద్వేషాలు, ఈ కక్షలు, ప్రతీకారాలు, ఆఖరికి ఈ ప్రతీకారాలు చెల్లితో పాటు తల్లి కూడా చేరుతుందని ఎవరు కూడా ఊహించలేదు. ఆశ్చర్యం వేసింది నిజంగాను. ఆవిడ పైగా వీడియో చేసి అక్కడి నుంచి అమెరికా నుంచి వీడియో చేసి అక్కడ రిలీజ్ చేసింది. అందరం చూసాం, మనందరం చూసాం. కాబట్టి వీళ్ళందరూ కూడాను ఒక పక్కన ఇప్పుడు ఏమైంది, మొత్తం కళ్ళు చల్లబడి ఉంటాయి, పార్టీ కుప్పకూలిపోయింది. ఇవాళ సరే చెక్కు చెదరలేదనుకోండి కార్యకర్తలు కానీ అవి కానీ ఓటింగ్ కానీ, కానీ ఏమైంది, వాళ్ళ వాళ్ళ కోరిక తీరింది, ఆనందంగా ఉన్నారు. కొంతకాలం ఒక తాత్కాలికమైన ఆనందం పొందగలుగుతారు. పాపం విజయలక్ష్మి గారు కూడాను, ఆవిడ కూడాను, తల్లిగారు కూడాను చాలా ఆనందపడి ఉంటుంది తన కొడుకు చీఫ్ మినిస్టర్ నుంచి దిగిపోయినందుకు. ఈవిడ కూడా అఫ్కోర్స్ చెల్లి అయితే మరీ దిగిపోయి ఉంటుంది. కానీ ఇప్పుడు ఏమైంది, చెల్లి చేసిన ఆ ఆగము, అల్లరి, ఆ అవినాష్ రెడ్డి అవినాష్ రెడ్డి అని చెప్పి ఇష్టం వచ్చినట్టు అతన్ని తిట్టిపోసింది. అసలు అవినాష్ రెడ్డి గెలిచాడు, ఈవిడనే ఓడించారు. అట్లాగూ ఇవాళ ఈ కాంగ్రెస్లో ఉన్న ఈ వర్కింగ్ ప్రెసిడెంట్ ఈవిడెవరు, సుంకర పద్మ అనే ఆవిడ ఇష్టం వచ్చినట్టు ఇట్లాంటి మాట్లాడు. ఇంతకంటే మరి నవ్వులు పాలవ్వాల్సినది ఏముంటుంది చెప్పండి? ప్రతిదానికి డబ్బులే కాదు, డబ్బులు ఎంత డబ్బులు కావాలి, ఎంత డబ్బులు వేసుకుపోతాము అసలు, ఏంటి ఆ డబ్బులతో ఈ ఆటలేంటి, చెలగాటం ఏంటి అసలు? మామూలు మనిషికి 1 కోటి అంటే చాలా పెద్ద, ఒక 10 కోట్లు కుటుంబానికి ఉంటే ఇంతకంటే ఎక్కువ కావాలి, కానీ వందల కోట్లు కావాలి వీళ్ళకి. వీళ్ళ డబ్బులు దాహం మామూలు దాహం కాదు. కాబట్టి రాజకీయాల్లోకి వచ్చి భ్రష్టు పట్టించాలి, రాజకీయాల్లోకి వచ్చి మొత్తం కుటుంబాల్ని తీసుకొచ్చి కుటుంబాలకు సంబంధించిన మాటలన్నీ మాట్లాడి గబ్బు లేపేయాలన్నమాట. కాబట్టి ఏంటంటే ఏం చెరపకురా చెడుదేవు అనే సామెతలాగా ఇప్పుడు వాళ్ళ మీద, అన్న మీద, ఆ కజిన్ బ్రదర్ మీద, వాళ్ళ మీద వీళ్ళ మీద ఇష్టం వచ్చినట్టు మాట్లాడింది, తనే నాశనం అయిపోయింది, తనే మొత్తం ఇదైపోయింది. రేపు వాళ్ళు పిలిచి బొట్టు పెట్టి అమ్మ ఇదిగో ఇది నీ పదవి, ఇదిగో ఏదన్నా ఇదిగో అది చేసుకో అది చేసుకో అని కాంగ్రెస్ వాళ్ళు అంటే తప్ప ఈవిడికి వేరే వేరే గత్యంతరం లేదనమాట. సో అదండి సంగతి. కాబట్టి ఫ్యామిలీలో ఉన్న ఆడవాళ్ళు కూడాను జగన్మోహన్ రెడ్డి గారికి ఆయన మెజారిటీ తక్కువ రావటానికి కారణం అని నేను గట్టిగా చెప్పగలుగుతాను. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి, లవ్ you all, bye.